మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ అనిల్ కుమార్ గారితో కలిసి ఇప్పటి వరకు సుదీర్ఘంగా జరిగినటువంటి పిఎస్సి కమిటీ సమావేశాలకు సంబంధించినటువంటి సారాంశాన్ని, జరిగినటువంటి చర్చలపైన మీ అందరికీ బ్రీఫింగ్ ఇవ్వటం కోసమే ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మీ అందరికీ తెలిసిందే, భారత ఉపరాష్ట్రపతి పదవి కోసం ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇండియా కూటమి అభ్యర్థిగా పెద్దలు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించడం, అలాగే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతాంగ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కావటం, తెలంగాణ రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నుంచి హర్షం వ్యక్తపరుస్తూ ఉన్నాం. శ్రీ సుదర్శన్ రెడ్డి గారు ఒక గొప్ప న్యాయ కోవిదుడు. ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టులో ఇక్కడ జడ్జిగా, జస్టిస్గా, హైకోర్టు జస్టిస్గా, అట్లాగే అస్సాంలో చీఫ్ జస్టిస్గా, సుప్రీంకోర్టులో జస్టిస్గా ఈ దేశ ప్రజల హక్కుల్ని కాపాడటం కోసం వారిచ్చినటువంటి తీర్పులు భారత రాజ్యాంగ ఔన్నత్యాన్ని కాపాడటమే కాకుండా భారత ప్రజాస్వామ్యాన్ని, పౌరుల హక్కుల్ని కాపాడినటువంటి అనేక తీర్పులు చారిత్రాత్మకమైనవి. అటువంటి ప్రగతిశీల భావాలు కలిగినటువంటి శ్రీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు తెలుగువారైనందుకు మేమంతా గర్విస్తూ ఉన్నాం. ఇండియా కూటమి నుంచి వారిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిత్వానికి ఎన్డీఏ కూటమి ప్రకటించినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజెప్పటే కాకుండా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీలన్నీ కూడా వారికి మద్దతు తెలుపుతూ ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, ఈ దేశ పౌరుల హక్కుల్ని కాపాడటానికి, భారత రాజ్యాంగాన్ని నిలబెట్టడానికి తెలుగువాడిగా ఈరోజు ఉపరాష్ట్రపతి పదవి కోసం పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని మనమందరం తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, పార్టీలు అందరూ కూడా గౌరవించి వారికి మద్దతు తెలిపి వారిని గెలిపించడం కోసం వారి రాజకీయ పార్టీలకు అమూల్యమైన ఓట్లు వేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇదే ఆలోచనని పిఎస్సి కమిటీ కూడా అభ్యర్థించాలని చెప్పి ఒక తీర్మానం చేయటం కూడా జరిగింది. అలాగే భారతదేశంలో వివిధ రాజకీయ పార్టీలు భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా వారికి మద్దతు ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేశంలో పౌరుల ఓటు చోరీకి గురవుతుందని, తద్వారా భారతీయ జనతా పార్టీ లబ్ధి పొందుతుందని, పౌరులకి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుని భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే వారికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఎన్నికల కమిషన్కి ప్రభావితం చేస్తూ ఈ చోరీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పాల్పడుతుందని ఉదాహరణలతో సహా ఈ దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు వీడియో ప్రజెంటేషన్తో సహా చక్కగా దేశ ప్రజలందరికీ వివరించిన విషయం కూడా మీ అందరికీ తెలిసింది. కేవలం ఓటు చోరీ గురించి తెలిసిన సమాచారం దేశ ప్రజలకు చెప్పటమే కాకుండా దేశంలో ఉన్నటువంటి పౌరుల ఓటు హక్కులను కాపాడటం కోసం ఆయన పెద్ద ఎత్తున బీహార్లో పాదయాత్ర కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసింది. దానికి సంబంధించి కూడా పిఏసీ కమిటీలో వారు చేస్తున్నటువంటి పౌరుల హక్కులు కాపాడటం కోసం, ఓటు చోరీకి వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని నిలబెట్టడం కోసం వారు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణంగా మద్దతు తెలపటమే కాకుండా సంఘీభావం తెలపటం కోసం తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా రేపు 26వ తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేబినెట్ సహచరులు అందరం కలిసి, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడితో సహా సీనియర్ నాయకులతో సహా కలిసి వారి పాదయాత్రలో పాల్గొనటానికి వెళ్ళాలని నిర్ణయం చేయటం కూడా జరిగింది. అలాగే రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా సిపెక్ సర్వే చేయటం ఒకటే కాకుండా ఆనాటి ఎన్నికల వాగ్దానం మేరకు ఓబీసీలకి 42% రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు సర్వే చేపించి, క్యాస్ట్ సర్వే జరిపించి, ఆ సర్వే ద్వారా వచ్చిన సహేతుకమైనటువంటి సంఖ్యతో శాసనసభలో ప్రవేశపెట్టి, ఆ శాసనసభలో ఆ సంఖ్య ద్వారా ఓబీసీలకి 42% రిజర్వేషన్ని బిల్లుల రూపేణా సభలో పెట్టి బిల్లు పాస్ చేసి, రెండు బిల్లులు, ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ, రెండోది ఉద్యోగ అట్లాగే విద్యా అవకాశాల్లో రిజర్వేషన్ కల్పిస్తూ చేసినటువంటి రెండు బిల్లులు సంబంధించి, అట్లాగే 50% క్యాప్ గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి 50% క్యాప్ పెట్టి రిజర్వేషన్స్కి నిబంధనలు ఇచ్చినటువంటి ఆ జీవో పైన కూడా ఆర్డినెన్స్ ఇష్యూ చేసినటువంటి అంశాలన్నీ కూడా లోతుగా చర్చించడమే కాకుండా వాటిని బిల్లులుగా మార్చడానికి గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు భారత రాష్ట్రపతి గారికి పంపించి భారత రాష్ట్రపతి గారి దగ్గర కొన్ని రోజులుగా అక్కడే ఉన్నటువంటి విషయాన్ని లోతుగా చర్చించడమే కాకుండా ఆ బిల్లు ద్వారా 42% అధికారికంగా ఎన్నికలు జరపటానికి ఉన్నటువంటి అవకాశాల్ని, ఒకవేళ వారు ఆ బిల్లు అధికారికంగా భారత రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఇలాగే కావాలని ఆలస్యం చేసేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటే దానికి ఆలోచన చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు 31 సెప్టెంబర్ లోపల స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరపాలి, అధికారికంగా భారత రాష్ట్రపతి గారి దగ్గర నుంచి వచ్చినటువంటి యాక్ట్ 42% పోవాలా, ఒకవేళ అది అందుబాటులో రాకపోతే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ వెళ్ళాలా అనే అంశాలపైన పిఎస్సి సంబంధించినటువంటి సభ్యులంతా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఈ అంశాలపైన లీగల్ ఎక్స్పర్ట్ సలహాలు కూడా తీసుకొని బీసీలకి న్యాయం జరగాలి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలన్నీ కూడా విజయం కావాలి, దానికి దోహదపడేటువంటి లీగల్ సంబంధించిన అంశాలన్నింటినీ కూడా లీగల్ ఎక్స్పర్ట్స్తో సంప్రదించి వారి సలహాలు తీసుకొని 28వ తారీఖు లోపల ఒక రిపోర్ట్ని పార్టీకి ప్రభుత్వాన్ని సబ్మిట్ చేసే విధంగా పిఎస్సి కమిటీ ఒక తీర్మానం చేయటం కూడా జరిగింది. ఆ కమిటీ సంబంధించి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రకటిస్తారు ఎవరెవరిని ఆ కమిటీలో పెడతారని. కానీ వేసినటువంటి కమిటీ 28వ తారీఖు లోపల దీనికి సంబంధించినటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ అందరితో, ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ కోవిదులు పెద్ద పెద్ద వాళ్ళు, అట్లాగే ఈ సిపెక్ సర్వే ద్వారా వచ్చినటువంటి సంఖ్య లేకపోతే సిపెక్ సర్వే ద్వారా వచ్చినటువంటి సమాచారం మొత్తానికి సంబంధించి ఒక ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీ చైర్మన్గా ఆ రోజు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. వారు కూడా కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్, వారి సలహాలు కూడా తీసుకొని ఇంకా దేశ స్థాయిలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళ ఆలోచనలు కూడా తీసుకొని ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ ఆధారంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ముందుకు పోవాలని తీర్మానం చేయటం కూడా జరిగింది. అలాగే స్టూడెంట్ లీడర్ నుంచి కమ్యూనిస్టు భావజాలాలకు ఆకర్షితులై ఏఎస్ఎఫ్ఐ నాయకుడిగా మొదలైనటువంటి శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారు తెలుగువారు, ఈ దేశంలోనే పెద్ద ఎత్తున తను నమ్మినటువంటి సిద్ధాంతాలు అంతిమ వరకు కమ్యూనిస్టు భావజాలాన్ని ముందుకు తీసుకొని పోతూ భారత కమ్యూనిస్ట్ పార్టీకి కార్యదర్శిగా ఎదిగి వారి ప్రగతిశీల భావజాలంతో ఈ దేశంలో వచ్చిన అనేక చట్టాలకి వారి సలహాలు సూచనలు కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడ్డాయి. అటువంటి గొప్ప నాయకుడు ఈరోజు మన మధ్య లేరని తెలిసి చాలా దిగ్భ్రాంతిని వ్యక్తపరచడమే కాకుండా వారి ఆత్మక శాంతి చేకూరాలని చెప్పి పిఎస్సి కమిటీలో తీర్మానం చేయటమే కాకుండా రేపు వారి పార్థివ దేహాన్ని మగ్దు భవన్లో 10-10:30కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కేబినెట్ సహచర సభ్యులు కూడా వారికి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని చెప్పి ఒక నిర్ణయం జరిగిందని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. నమస్కారం. ఒక్క నిమిషం, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి వారి సందేశాన్ని ఇస్తారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. వస్తుందా? చాలా కాలం తర్వాత గాంధీ భవన్లో మరి మీ అందరితో కలిసి మాట్లాడే అవకాశం వచ్చింది. ప్రధానంగా బీసీలకి, వెనుకబడ్డ తరగతులకి న్యాయం చేయాలనే మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి డైరెక్షన్ మేరకు మేము ఒక సుదీర్ఘ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. క్యాస్ట్ సెన్సెస్ కానీ, socio economic educational political survey కానీ, మరి దాని బేసిస్ మీద చట్టం చేయడం, గవర్నర్ దగ్గర పంపించడం, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. బట్టి గారు కూడా చెప్పింది, I don't want repeat. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఏ విధంగా బీసీ రిజర్వేషన్స్ ముందుకు పోతామనేది ఇలా సుదీర్ఘంగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ చర్చించింది. మేము మూడు విషయాల్లో ఆలోచన చేస్తున్నాము. లోకల్ బాడీ రిజర్వేషన్స్లో ఏ విధంగా చేయాలి, ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో ఏ విధంగా చేయాలి, మరి ఈ విషయాల్లో డీటెయిల్డ్ కన్సల్టేషన్స్, డిస్కషన్ జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం అందరితో. అదేవిధంగా ఈరోజు పిఏసీలో చర్చించడం జరిగింది. వైడర్ కన్సల్టేషన్స్ చేయబోతున్నాం, ఆల్సో వైడర్ లీగల్ ఒపీనియన్ తీసుకోబోతున్నాం. అంటే how do we proceed legally on the matter also. మేము మరి ఢిల్లీలో అభిషేక్ మను సింఘ్వి గారిని, హైదరాబాద్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని, మరి అడ్వకేట్ జనరల్ గారిని అఫీషియల్గా ఈ విషయంలో లీగల్ ఒపీనియన్ కూడా అడగబోతున్నాము. We are committed to social justice and inclusive growth. అది మరోమారు నేను ఆ విషయం తెలియజేస్తూ, మరి ఇద్దరు గొప్ప మనుషుల మీద నేను ఒక 1 or 2 minutes నా ఆలోచన మీ ముందు వస్తాను. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మా నేబరు, సుదీర్ఘకాలంగా ఫ్యామిలీ ఫ్రెండు. మరి వారు వారిని నేను అడ్వకేట్గా, మరి అదేవిధంగా హైకోర్టు జడ్జిగా, ఇక్కడ అస్సాంలో చీఫ్ జస్టిస్గా, సుప్రీంకోర్టు జడ్జిగా, ఆ తర్వాత గోవాలో లోకాయుక్తగా, మరి అనేక దశాబ్దాల నుంచి మాకు చాలా దగ్గరుండే వ్యక్తి, నేను చాలా అభిమానించే వ్యక్తిని. The greatness of Justice Sudarshan Reddy is humility and simplicity. వారు చీఫ్ జస్టిస్ అయినా, మరి సుప్రీంకోర్టు జడ్జ్ అయినా, he reach the pinnacle of judicial heights, but always very simple and humble. అదేవిధంగా వారి సుదీర్ఘ జ్యుడిషియల్ కెరియర్లో చాలా ల్యాండ్ మార్క్ విషయాల్లో వారు డెసిషన్స్ తీసుకోవడం జరిగింది, తీర్పులు ఇవ్వడం జరిగింది. వారు హ్యూమన్ రైట్స్ పట్ల, మరి ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ పట్ల చాలా ల్యాండ్ మార్క్ తీర్పులు ఇచ్చారు. మేము మరోసారి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మరి ఎంపీలందరికీ, పార్లమెంట్ సభ్యులందరికీ vote as per your conscience అని పిలుపునిస్తున్నాం. This is a matter of Telugu pride. మరి బీఆర్ఎస్, ఎంఐఎం, అదేవిధంగా బీజేపీ, ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, మరి జనసేన పార్టీ, ఆ పార్టీల అధిపతులకు, పార్లమెంట్ సభ్యులకు మరి ఈ దేశంలో రాజ్యాంగ విలువలు కాపాడాలంటే, కాన్స్టిట్యూషన్ని రక్షించాలంటే ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక చాలా కీలకం. అదేవిధంగా నేను చాలా సంతోషిస్తున్నాను వ్యక్తిగతంగా, అంటే నాకు దగ్గర వ్యక్తిని కాదు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత చాలా పాజిటివ్ వైబ్స్, చాలా ఒక పాజిటివ్ ఫీలింగ్. మరి ఇండియా బ్లాక్ అభ్యర్థిగా వైస్ ప్రెసిడెంట్కి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ప్రకటించిన తర్వాత దేశవ్యాప్తంగా ఒక పాజిటివ్ ఫీలింగ్ వచ్చిందని చెప్పి నా అభిప్రాయం. మరి మేము కూడా తెలంగాణ కాంగ్రెస్లో ముఖ్యులు, మరి ఇతర పార్టీల అధిపతులతోని, ఇతర పార్టీల ఎంపీలతోని మరి తప్పనిసరిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి ఎన్నిక కొరకు మా వంతు కృషి కూడా చేస్తామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, చివరిగా ఒక్క నిమిషం సుధాకర్ రెడ్డి గారి గురించి. సుధాకర్ రెడ్డి గారు మా ఉమ్మడి జిల్లాలో ఎంపీ ఉండే, నాకు వ్యక్తిగతంగా చాలా దగ్గర, చాలా దగ్గర మిత్రుడు, అంటే చాలా పెద్ద మనిషి నాకంటే, కానీ వారితో ఒక క్లోజ్నెస్ ఉండేది. Very highly principled man.
Committed to communist ideologies, వారి ఎథిక్స్, మోరల్స్, వాల్యూస్, మరి కింది స్థాయి కమ్యూనిస్ట్ కార్యకర్త నుంచి భారతదేశంలో సిపిఐ పార్టీకి నెంబర్ 1గా ఎదిగి ఏనాడు కూడా సిద్ధాంతాలకి విలువలకి ఏమాత్రం, I mean he maintain the highest principles, highest morals and ethics in politics. అంటే నేను దగ్గరగా మా జిల్లా ఎంపీ కూడా చూసిన, ప్లస్ కాంగ్రెస్ సిపిఐ అలయన్స్ ఉన్నప్పుడు చర్చల్లో పాల్గొన్నాం. సరే, వారిని is really a great man. వారిని మేము వారి మరణించిన ఈ సందర్భంగా వారికి, కమ్యూనిస్ట్ కామ్రేడ్లు అందరికీ మా ప్రగాఢ సంతాపం, సానుభూతి తెలియజేస్తూ రేపు ఉదయం 10 గంటలకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మంత్రివర్గ సభ్యులందరూ కూడా సురవరం సుధాకర్ రెడ్డికి లాస్ట్ రెస్పెక్ట్స్ పే చేయడానికి మేము మగ్దుం భవన్ చేయడం జరుగుతుంది. Thank you.
Committee రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తారు. Thank you.